ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో క్షుద్ర ప్రయోగాలను మన ఇంటి లోపలికి కానీ, మన ఇంటి మీద, మన ఇంట్లో వాళ్ళకి కానీ, మన ఇంటి మీద కానీ ఎలాంటి ప్రయోగం లేకుండా వాళ్ళు చేసిన ప్రయోగాన్ని తిరిగి మళ్ళీ వాళ్ళకి తగిలేలాగా ఈ యొక్క ప్రయోగం ద్వారాగా మీరు ఎలాంటి క్షుద్ర పూజలైనా సరే, మాంత్రికులైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే చేసే కొన్ని ప్రయోగాలను మన ఇంటిలోని వారికి, మన ఇంటికి తగలకుండా ఈ యొక్క ప్రయోగం ద్వారాగా మీరు చేయొచ్చు అన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన క్షుద్ర ప్రయోగాలను మన ఇంటిలోనికి కానీ మన వాళ్ళ మీద కానీ ఎలాంటి ప్రయోగం లేకుండా చేసే ప్రక్రియ అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగాన్ని మీరు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున గుర్తుపెట్టుకోండి. ఆదివారం అమావాస్య నాడు మీరు తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నమాట. తెల్ల జిల్లేడు చెట్టు అనమాట. ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఎట్లా ఉంటుందంటే దీని పువ్వులు కూడా తెల్లగా ఉంటాయి అన్నమాట. ఈ గులాబీ రంగులు అంటే కొంచెం రోజు గులాబీ అంటే రోజు కలర్లో పువ్వులు ఉంటాయి. తెల్ల జిల్లేడు చెట్టుకి తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటాయి అన్నమాట. చెట్టు కానీ దాని వేరు కానీ అంతా కూడా తెల్లగా ఉంటుందన్నమాట. అయితే ఆదివారం అమావాస్య రోజు తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ తెల్ల జిల్లేడు చెట్టు మొదట్లో మీరు పసుపు కుంకుమ వేసి కడ్డీలు వెలిగించి మీరు ధూపము దీపము అన్నీ కూడా మనం ఇంట్లో పూజ ఎట్లా చేస్తాం అట్లా చేసి కొబ్బరికాయ మీరు ఆ చెట్టుకి ఒక తాంబూలం సమర్పించుకొని ఆ చెట్టు చుట్టూరు మీరు 3 ప్రదక్షిణ చేయాలన్నమాట. 3 ప్రదక్షిణ చేసి ఆ చెట్టు యొక్క ఏరును అంటే ఉత్తరం వైపుగా, అంటే మీకు దక్షిణం, తూర్పు, పడమర, ఉత్తరం ఉంటుందన్నమాట. ఉత్తరం వైపుగా ఉన్న ఒక తెల్ల జిల్లేడు చెట్టు వేరును బాగా ముదిరిన లావుగా ఉన్న వేరును ఒకటిని స్వీకరించుకోండి అన్నమాట. ఉత్తరం దిక్కుగా ఉన్న వేరును తీసుకోండి. ఆ ఉత్తరం దిక్కుగా ఉన్న వేరును తీసుకొని మీరు ఆ వేరుని తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మీరు పూజా మందిరంలో పెట్టి అదే రోజు అమావాస్య రోజు అన్నమాట పూజా మందిరంలో పెట్టి దాని మీద శివుడు ప్రతిబింబమును మీరు గీయాలి, చెక్కాలన్నమాట. ఆ వేరు మీద శివుడు యొక్క ప్రతిబింబమును చెక్కి, మీరు ఆ చెక్కిన ఆ వేరుని, ఆ తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని ధూపదీపాలతో పూజించి పసుపు కుంకుమలతో ధూపదీపాలతో నైవేద్యములు అన్నీ సమర్పించి అదే రోజు ఆ వేరుని మీరు పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ వేరును తీసుకొని మీ సింహద్వారం ఉంది కదా, అంటే మీ ఇంటి లోపలికి వచ్చే గేటు కానీ వాకిలి కానీ ఆ ఎదురు భూమిలో పాతి పెట్టండి.
ఆ తీసుకున్న వేరును భూమిలో పాతి పెట్టినట్లయితే ఎలాంటి క్షుద్ర ప్రయోగాలు చేసిన గాలి, పిశాచి, ధూళి కానీ, మాంత్రికులు చేసే ప్రయోగాలు కానీ ఎలాంటివి కూడా మీ ఇంటిలోనికి ప్రవేశించవు. ఎంతంటి ప్రయోగమైనా సరే అది ఇంటి బయటే ఆగిపోతుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ప్రక్రియ అన్నమాట ఇది. దీన్ని కాకపోతే ఏంటంటే ఆదివారం అమావాస్య రోజు మాత్రమే ఈ ప్రయోగాన్ని చేసుకోవాలి. ఇట్లా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఎలాంటి ప్రయోగాలు చేసినా కానీ ఎలాంటి గాలి, పీడ, దుష్ట శక్తులు కానీ ఆ ఇంటిలోనికి ప్రవేశించమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన ప్రయోగం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.